శ్రీమాత్రే నమః. మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే. అమ్మా, నీవు శరీరమునందు గల మూలాధార చక్రము మొదలు ఆజ్ఞాచక్రము వరకు గల కులపథాన్ని సుషుమ్నా మార్గమున ఛేదించి సహస్రార పద్మమున పతియగు పరమశివునితో కూడి విహరించెదవు అని ఈ శ్లోక భావము. మూలాధారము అనగా పృథ్వీతత్వము, మణిపూరము జలతత్వము, స్వాధిష్టానము అగ్నితత్వము, అనాహతము వాయుతత్వము, విశుద్ధ చక్రము ఆకాశతత్వము, ఆజ్ఞాచక్రము మనస్తత్వము. ఇది సూక్ష్మ ధ్యాన యోగమున దర్శించవచ్చు. దీనినే యోగసిద్ధి అంటారు.